సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక స్టార్ పాప కోసమని మేము యాపిల్ తీసుకున్నాం. వరుణ్ గాని కూడా ఈరోజు సాటర్డే కదా, ఏంటంటే కనుక రేపు హాలిడే వరుణ్కి. సో పాపతో పాటు కలిసి ఉంటాడని మనం తీసుకుని వెళ్తున్నాం. ఏమేం చెప్పాడరా సెలవులు?
సెలవులా ఇన్ని రోజులంట.
వాడైతే వరుణ్ ఎప్పుడు వరుణ్ సెలవులు? ఎన్ని సెలవులు?
రోజులు.
అన్ని రోజులా? ఇప్పుడు ఇన్ని రోజులు సెలవు ఇచ్చినారంట మా వరుణ్ గానికి. అంటే ఫస్ట్లో వాడు అట్లా అన్నా కానీ ఏంటంటే లేదురా కొడక రేపు ఆదివారం మొన్నాడు బడింది. మళ్ళీ ఎప్పుడు ఉంది బడి?
రేపింది.
ఎప్పుడు?
ఆ రోజు.
ఏ వారం? సోమవారం అని చెప్పినాడు వాడు. సో ఏం లేదండి, వాడు ఇన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయన్నాడు కదా, అంటే వానికి ఒక 2 రోజులు ఎంత స్కూల్ ఉందంట, తర్వాత 10 రోజులు సెలవు ఉందంట, దసరా సెలవులు అంట. సో అది వాడు ఇన్ని రోజులు సెలవు ఉంది, ఇన్ని రోజులు సెలవు ఉంది అని చెప్తున్నాడు. నాకు అర్థం కాలే. దారా పదం రారి. గోరింటాకు పెట్టినాడా? ఈ సంకల పందిని రా, ఈ సంకల పంది పిల్లని ఎత్తుకుంటా.
వద్దులేప్పా.
కాదు,
దీన్ని మా చిన్న చేపలు ఉంటాయి.
చిన్న చేపలు ఉన్నాయి.
చిన్న చేపలు ఉంటాయి వరుణు. ఏం చేస్తున్నాయి వరుణు? రాత్రిలో చిన్న చేపలకు భయం కాదు ఇదా? లైట్ ఎవరు ఎత్తారు వాళ్ళకి?
భయ్యారు.
బేరా?
పొద్దున్న పడుతుంది వస్తుంది, పొద్దున్న వస్తుంది.
పొద్దున్న వస్తుంది లైటు. రాత్రి ఏం చేస్తాయి మరి చేపలు?
చేపలు కాళ్ళని నన్ను నడుపుతుంది.
కాళ్ళు కొరుకుతున్నాయా?
ఆ రోజు నేను అడుగుతుంటే కాళ్ళు నటిస్తుంది.
కాలు కొరికిందా? పెద్ద నాకేమైతే వరుణు? వరుణు అమ్మకు నువ్వేం కొనిపించావు పెద్దయినాక? అడిగే ఓయ్, పెద్ద నాకు ఏం కొనిచ్చావు అని అడుగు.
పెద్ద అయినాక ఏం కొనిస్తావు నాకు నువ్వు?
వరుణు ఏం కొనిచ్చావు?
లెక్కలు లెక్కలు ఉన్నింట.
నీకు లక్కలు ఇస్తాడంటలే, నువ్వే కొనుక్కొచ్చుకో.
లెక్కలా?
ఏ డబ్బుల్ని డబ్బులు లెక్కలు అంటారు ఇక్కడ.
ఏంటిది? ఆహా అవునా? అంటే నేనే కొనుక్కొచ్చుకోవాలా?
మరి నీకు డబ్బులు ఇస్తాడు వరుణు.
అయ్యో నువ్వు కొనుక్కరావు.
అమ్మకి ఏం కొనిచ్చావు నువ్వు?
బాబులే.
డబ్బులే ఇస్తావా?
అబ్బో డబ్బులు ఇస్తాడంట.
జాబ్ చేసి డబ్బులు ఇస్తావా నువ్వు? ఇంకా పోయే పండగ చేసుకోబంగా.
అమ్మో
నాకు
దీపు.
నాకు జీపా?
అమ్మో నీకు జీపు కొనిస్తాడంట.
వా, ఏడ పోలం తిరునాళ్ళదే వరుణు?
ఆలుగడ్డలు.
ఆలగడ్డ తిరునాళ్ళదే?
ఆలగడ్డలో
పెద్దదే చిన్నదే?
పెద్దది.
పెద్దది.
పెద్దదే. బొమ్మ కాదు, బొమ్మ జీపా నిజమైన జీపా?
టీవీ.
పెద్ద జీపా? పదండి బా, మీరు కూడా వచ్చి ఎక్కుదురు. మొత్తానికైతే ఈరోజు మా పొలం అయితే కనుక మేము దున్నిపిస్తున్నామండి. ఈ సంవత్సరంలో ఇది మా పదోసారేమో. సో మాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే లైఫ్లో మాకు ఇదే చివరి అవకాశం. అంటే
రేపు తీసుకొస్తావా నువ్వు మొక్కలు?
అన్న రోజు ఫోన్ చేస్తున్నాడు, రేపు తీసుకురాను, ఇంకా పొలం రెడీ చేసి కొన్ని వాటర్ కట్టి తీసుకొచ్చుకోవాలి. సో ఈసారి అయితే మిస్ చేయకూడదండి.
అంగలేదు, అయిపోయింది.
నాకు నమ్మకం లేదు దొరా, దీన్ని కూడా మిస్ చేసి నువ్వు మిస్ చేస్తావా ఏమో అని డౌట్ మళ్ళీ.
ఇప్పుడు అన్నగిరికి లేదు లేరా, ఇప్పుడు కూడా మిస్ అయ్యాను, ఇప్పుడు మిస్ అయ్యాను రా, ఇంకా వేరే ఆప్షన్ లేదు మనకు. సో పొలానికి వెళ్ళాము, అన్నకు చెప్పాము కొట్టమని, కొట్టినాడేమో వెళ్ళి చూసుకుందాం రా.
కొడతాడా ఇప్పుడు? ఏమో చూసుకుందాం పా.
పొద్దున వచ్చి టిల్లర్ వేస్తా అన్నాడు, టిల్లర్ వేసి దానికి కాలువలు తొలిచ్చేసినామంటే మేము కూడా మా జీవితాశయాన్ని నేను తీర్చుకుంటానబ్బా, న్యాచురల్ పంట పండించాలి అని.
మంచిగా మొక్కలు పెట్టేసుకోవచ్చు.
ఆర్గానిక్ ఫార్మింగ్ ఎవరిని నమ్మనికి లేదండి, అందరు మొత్తం దొంగ నా కొడుకులే, ఎవరు నమ్ముతావు, ఎవరు అడేమో అందరూ మోసాలు చేస్తున్నారు.
అవును.
సో అదేదో మన సొంతంగా మనం పండించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదా. అలాగే నేను ఇంకో థాట్ కూడా అనుకుంటున్నాను రా, మన పొలంలో ఎలాగో మనం నాటివన్నీ నాటు విత్తనాలండి, వాటిలో పోషకాలు చాలా, హైబ్రిడ్ కాదు, వాటిలో పోషకాలు ఉంటాయి అండ్ చాలా బాగుంటారు మనుషులు తిన్నోళ్ళు కూడా.
ఏంటి? హైబ్రిడ్ కాదు.
అలానే మేము కూరగాయలు ఇట్లాంటివి అమ్మలేం కానీ విత్తనాలు ఇద్దాం రా ఎవరికన్నా మంచిగా పెంచుకోవడానికి.
పెంచుకోవడానికా?
ఎందుకంటే నాటు విత్తనాలు దొరకవు కదా షాపులలో, కావాలంటేనే తక్కువ కాదు అసలు దొరకవు, తక్కువ కాదు అస్సలు దొరకవు.
అవును, తక్కువ. నువ్వు ఎక్కడెక్కడనో తెప్పించావు కదా అవి. కష్టమే.
ఎందుకు దొరకవంటే ఒక రైతుకు వచ్చేసి ఇట్రా మనము ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు ఇచ్చామనుకో, ఆయన ఏం చేస్తాడు, ఈ సంవత్సరం పండించి నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి షాప్లోనే కొనుక్కుంటాడు.
ఆ. ఉమ్, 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 ఆహా.
అదే నువ్వు నాటు విత్తనం ఇచ్చినావు అనుకో, ఆయన అది ఇప్పుడు పండించుకొని తన తరాలకి తరతరాలకి దాచుకుంటాడు.
ఉమ్,
సో దానివల్ల రైతు బాగుపడతాడని భయం.
ఉమ్, అవును.
ఇదైతే ప్రతి సంవత్సరం వాడికి పండిన పంట పైన వచ్చాడు.
వరుణ్ చూడు ఎంత మంచి పాట పాడుకుంటూ పోతుండు.
పోతున్నా పండు పాపకి యాపిల్ తీసుకొచ్చాను, పొరి తిని పొరి, బాయ్ చెప్పు. దా మనం కూడా సో ప్రస్తుతానికైతే మేము పొలం కాడికి వచ్చామండి. ఇక్కడైతే రాత్రి అయిపోతుంది, చీకటి అయిపోయింది ఇప్పటికే.
ఉమ్,
సో ఈరోజు ఏంటంటే అన్న 3ంటికి నేను కొట్టేస్తాను, నువ్వు రావాల్సిన అవసరం లేదు, కొట్టుకొని వస్తాను ఇంటికి అన్నాడు. తీరా ఇక్కడికి వస్తే ఇంకా కొట్టలేదు.
కానీ కొట్టలేరు.
రేపు మార్నింగ్ అయినా ఇది అయిపోతే ఇది మాకు చివరి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు ఎండిపోయిందంటే కనుక ఇది ఇంకా మళ్ళీ,
ఏం జలం, మళ్ళా కష్టం, మళ్ళా వర్షం రావాలా.
ఎందుకంటే ఇలా ఉందంటే వాటర్ కట్టడానికి కూడా కష్టం కదా. ఇప్పుడు కాలువలు కాలువలుగా ఉందంటే వాటర్ కట్టేసుకొని పంటని మళ్ళీ దుక్కి దున్నించుకోవచ్చు.
ఉమ్.
బట్ మాకోసమే వర్షం పడింది, ఇప్పుడు పదును బాగానే ఉంది. సో హోప్ఫుల్లీ ఇంకా రేపు అయితే ఇంకా వేరే ఆప్షన్ లేదు, రేపు పొద్దునే కొట్టేసుకోవాలి.
అన్న రేపు పొద్దునన్న వస్తాడో ఏం చేస్తాడో.
లేదు రేపు పొద్దున వస్తాడు. ఇంకా ఇప్పుడు వస్తే కొట్టేసి కానీ ఇంటికి వస్తా అన్నాడు. అక్కడెక్కడో 4 ఎకరాల పొలం ఉందన్నాడు, అది కొట్టేసిన తర్వాత ఇది కొడతా అన్నాడు.
ఉమ్,
మరి ఏమైందో తెలియదు, అయిపోలేదు నిజమే.
అయిపోలేదేమో.
సరేలే పోదాంపా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం, ఏం చేసేదేం లేదు ఇలా. అదే అబ్బా ఏంటంటే ఎన్ని రకాలంటే నా జీవితంలో ఒకే ఒక్కసారి వీళ్ళు ఇలా నాకు దున్నేసి కొంచెం వాటర్ కట్టుకునేలాగా ఫెసిలిటీ ఇచ్చారంటే, తర్వాత ఏంటంటే నేను 5 లేయర్ మోడల్ అని ఇంకా లైఫ్లో దీన్ని దున్నకుండా జీరో టిల్లేజ్ దున్నకుండా ఆ మొక్కలు మొక్కలు నాటుకుంటూ ఉండడమే.
ఉమ్,
సో ఎందుకంటే మా ఇంట్లోకే కదా మేము పప్పాయ, అరటి, జామ, మునగ, సీతాఫలం అంటే రకరకాలు అన్ని ఫ్రూట్స్ అన్ని వెజ్జీస్ ఇక్కడ దొరికేలాగా నేను ప్లాన్ చేస్తున్నా.
ఉహు, ఉమ్,
మంచి పని కదా, లేట్ అవుతా లేట్ అవుతా ఉంది. అదే పురుగుల మందులు ఎరువు మందులు వెళ్తే వాళ్ళ పంట కూడా అయిపోయిందండి, రేపు మాకు కోసేస్తారు.
అవును, చాలా లేట్ అయింది. అవును, కోసేస్తారు. అటు వాళ్ళది అయిపోయింది, అటు వాళ్ళది అయిపోయింది, మనది వెయ్యడం కూడా లేదు.
మాది ఇంకా వేయడం కూడా స్టార్ట్ కాలేదు. అదే సరేనా వెళ్దామా? ఒక ఇద్దరు ఎంతో నేను కామెంట్ అప్రూవ్ చేయలేదురా. ఏంటంటే మొన్ననే కదా పిల్ల వచ్చింది, అప్పుడే మీరు మామిడి తోట ఎలాగ ఉన్నారంటే, పిల్ల వచ్చింది మొన్నే అండి. బట్ మేము మాట్లాడుకుంటున్నది అయితే చాలా మంత్స్ నుంచి, అంటే మా మ్యారేజ్ అయ్యి 7 మంత్స్ అయితే అంతకుముందు మేము ఒక 1 ఇయర్ పాటు కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈజీగా ఉంటుందా? సో ఆ టైంలో ఫస్ట్లో లేండి, అంటే నేను ఇన్ చేసిన డబ్బులతోటి కొనుక్కున్నాను దాన్ని. అంతే ఎక్కువ కాదండి, 4 lakhs. అది కూడా నాకు స్టాక్ మార్కెట్ నుంచి వచ్చిన డబ్బులతోనే కొన్నానండి నేను అది. ఎందుకంటే ఈ మాట నేను చెప్పానంటే చాలామంది మేము కూడా స్టాక్ మార్కెట్ చేస్తాము, డబ్బు సంపాదిస్తాం అంటారు. అంటే మొన్ననే ఒక రీసెంట్ రివ్యూ ఒకటి వచ్చిందండి. ఏంటంటే 100 మంది ట్రేడింగ్ చేస్తుంటే అందులో 93 మంది ఫెయిల్ లాస్ట్లో ఉంటే కేవలం 7 మంది మాత్రమే డబ్బులు సంపాదిస్తున్నారంట. ఆ 7 మందిలో కూడా 1,00,000 రూపాయల కంటే ఎక్కువ ప్రాఫిట్ తీసిన వాళ్ళని ఇలా లెక్క వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. అంటే 7 మందిలో కేవలం ఒక ముగ్గురు మాత్రమే ఇద్దరు 1,00,000 రూపాయల కంటే ఎక్కువ సంపాదించారంట. అంటే 98% పీపుల్ లాస్ అవుతున్నారు.
అవునా?
మరి 98% పీపుల్ లాస్ అవుతుంటే నేను స్టాక్ మార్కెట్ ద్వారా వచ్చిన డబ్బులతో దాన్ని కొన్నానంటే కనుక కామెడీగా ఉంటుంది. అంటే అప్పుడు అరౌండ్ ఎంత 6 lakh ఎంత పడింది నాకు ఒక అప్పుడు లాస్ట్ మంత్ ఇయర్ నాకు వచ్చాయండి స్టాక్ మార్కెట్లో అన్ని డబ్బులు వచ్చాయి. నేను డబ్బులు నా కష్టపడి స్టాక్ మార్కెట్లో వచ్చిన డబ్బులతోనే కొన్నాను. ఎట్లా ఉంటుందంటే ఇది నేను చెప్తే బెట్టింగ్ ఆడి మా అమ్మ 2 గాజులతోటి నేను కొన్నాను, మా అమ్మకు 2 గాజులు అన్నట్టు ఉంటుంది. తప్పులేదండి, అంటే ఆ పని నేర్చుకుంటే అది ఈజీ ఉండొచ్చు మేబీ. ఎంతెంతండి బెట్టింగ్లో కూడా సీరియస్లీ మీరు చెప్తే నమ్మరు. 1వ తేదీ ఎప్పుడో సెప్టెంబర్ 1వ తేదీ 500 రూపాయలు నేను యాడ్ చేశాను నా బెట్టింగ్ అకౌంట్కి. ఒక 5,000 విత్డ్రా పెట్టినా, మళ్ళీ 5,700 రూపాయలు విత్డ్రా పెట్టినా, తర్వాత ఒక 2,700 విత్డ్రా పెట్టినా, ఇప్పుడు మళ్ళీ 6,000 అయింది నా అకౌంట్లో ఇంకా ఉంది. అలా అని అందరు వచ్చి బెట్టింగ్ ఆడరా అంటే ఎట్లుంటుంది, కామెడీగా ఉంటుంది. అంటే ఏ పనైనా చేయొచ్చు, తప్పలేదు. ఇప్పుడు సర్కస్లో ఒక ఆయన రింగ్ మీద ఎగురుతున్నాడు అంటే అది ఆయన ప్రాక్టీస్. అంటే ఆయన ఎగురుతున్నాడు, మనం ఎందుకు ఎగరలేమని పోయి మనం కూడా ఎగిరామనుకో పడతాము, లేదంటే కనుక కాలు చేతులు ఇరగొట్టుకుంటాం.
పడదాం.
ఏదైనా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటాం కదండి. సో ఆ లెక్కన నువ్వు బెట్టింగ్ ఆడినా, స్టాక్ మార్కెట్ చేసినా, ఏది చేసినా జీవితంలో తెలుసుకొని నేర్చుకొని నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అన్నీ బాగానే ఉంటాయి.
హాయ్.
పొద్దున వీడియో చూసి రాజు బ్రదర్ మీరే కదా నిజం చెప్పండి చేప కడిగిచ్చింది అన్నారండి.
అంత సీన్ లేదు, అస్సలు గడగడు రాదు.
లేదండి, అస్సలు లేదండి, నాకు ఆ టాలెంట్ అయితే అస్సలు లేదు, నాకు రాదు. ఈవెన్ నేను ఎప్పుడు ఈవెన్ పచ్చిగున్న వాటిని టచ్ కూడా చేయనని చాలా వీడియోస్లో నేను చెప్పాను. నాకు అంత సినిమా లేదండి.
కానీ వండి పెడితే తింటావా?
తింటాను అంటే పక్కన అన్న ఎవరో వెళ్తూ ఉంటే కనుక ఒక 100 రూపాయలు డబ్బులు ఇస్తామని వేరే అన్నయ్యతోటి కడిగిచ్చామండి, కోపిచ్చాము అంతే. సో మన పాపకు కూడా అంత సినిమా లేదండి, అన్నీ చేస్తుంది, ప్రతిదీ చేస్తుంది, కానీ ఒక ఫిష్ వరకు తను క్లీన్ చేసుకోవడం రాదు.
రాదు.
ఏ బోటి అట్లాంటిది క్లీన్ చేసుకుని వచ్చా నీకు?
వచ్చు వచ్చు వచ్చు.
వచ్చా నిజంగా? సో నేనైతే ఇప్పుడు బోటి తినలేదండి, చూసా.
నేను కూడా తినను.
తినవా?
మీ అమ్మ కోసం చేస్తావు కదా, సో అట్లా లేదండి. ఇంకేంటి అంటే అక్క లేదక్క, నిజంగా నాకు అంత సినిమా లేదు, ఆ పాపకు కూడా సినిమా లేదు. అసలు ఆ తోమే స్టైల్లోనే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఏంటి ఆటగాడు మామూలుగా తోమలే. ఇంకొకటి ఏంటంటే నేను అక్కడ లేను. నేను లేకపోవడానికి రీజన్ ఏంటంటే నేను కూడా వచ్చేసాను అనుకోండి, అక్కడ ఏమైనా వచ్చేసి కుక్కలు తీసుకెళ్తాయి. అంటే కుక్కలు ఉన్నాయి కదా, కుక్కలు తింటాయి వాటిని. సో అందుకోసం నేను లేను అక్కడ పక్కన వీడియో తీసేటప్పుడు. నేను అక్కడ కుక్కలకి కాపలా ఉన్నాను. సో అట్ ఏ టైం ఏంటంటే
కుక్కలకు కాపలా లేవు, సామానికి కాపలా ఉన్నావయ్యా.
అంటే సామాను కాపలా ఉన్నా కుక్కలు వచ్చి తినకుండా.
నేనేమైనా కుక్కలు పెంచుకుంటున్నానా ఇది కాపలా కూర్చుంటానికి నువ్వు?
అంటే కుక్కలు వస్తాయండి బేసిక్గా.
అలా చెప్పు.
అలాగే చెప్తున్నా,
ఏందో
కుక్కలు అయితే వస్తుంటాయి.
నువ్వు వెనకకి చూపించి నన్ను చూపించి నువ్వు కుక్కలకు వస్తాయని నన్ను ఎందుకు అంటున్నా?
అయినా కుక్కలు వస్తే మాత్రం ఊరుకుంటా, ఇటు మాకు పళ్ళు లేవా కొరకడానికి.
నాకు పార పనులు ఉన్నాయి, తవ్వి తవ్వి పెడతా.
సరే బా, Bye bye.
Bye bye. ఎన్నిసార్లు బాయ్ చెప్తావు?
సిగ్గులేని బతుకులు అంటే ఏ. Love you all. ఓయ్ అమ్మమ్మ ఏదో చెప్తుంది.
ఓయ్ మీ అమ్మమ్మ ఏమనిది తెలుసా, ఇది సొరకాయ ఉండేది కదా, సొరకాయ చెట్టుని చూడగానే సొరకాయ గుర్తుకొచ్చింది అనమాట మీ అమ్మమ్మ అనేది.
ఒకసారి
సొరకాయని మనం పైన తోలు తీసి అండుకుంటాం కదా, అట్లా అండుకోవద్దంట. ఏమైంది చెప్పాలా?
ఏమవుద్ది
ఏమైంది కాదు అక్కయ్య, మీరు బట్టలు వేసుకున్నారు, సొరకాయ బట్టలు ఎందుకు ఇప్పేశారని బాధపడిద్దంట. అందుకని దాన్ని అలానే కట్ చేసుకొని కూరలలో వేసుకోవాలంట.
మరి? ఉల్లిపాయలు బాధపడవు, దాన్ని కూడా కొంచెం పైన తొక్కు తీస్తారు కదా, అట్నే తిని సావరి.
ఎందుకు ఏమో భలే చెప్పింది,
ఏమ్మా దరిద్రం, ఆడలేని దరిద్రం వల్ల మా ఏవో చెప్తుంటారు అబ్బా ఈనాటోళ్ళు.
నాకు ఫుల్ నవ్వుతుంది తెలుసా.
మా వంశంలో గుమ్మడికాయ తింటే చచ్చిపోతారండి.
ఏంది
నేను చాలాసార్లు తిన్నా, కానీ నేను ఇంతవరకు పోలే. కానీ మా ఏవో అయితే కనుక ఎవరు తినేది.
గుమ్మడికాయ తింటే పోతారని.